Hi friends, welcome to your channel. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, కవర్ పట్టుకొని వచ్చేసాను. ఈ కవర్ తెచ్చి నాలుగైదు రోజులు అయిపోతుంది. నేను ఇంతవరకు ఓపెనే చేయలే ఈ కవరా. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఈ కవర్లో ఏమున్నాయో. ఇదిగోండి కవరా. ఈ కవర నేను చెప్పే తెప్పించుకున్నాను, కానీ మర్చిపోయాను. కవర్లో ఏమున్నాయో చూసేయండి. తాటేకి చేపలు. మన నెల్లూరు సైడు వీటిని తాటేకి చేపలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి. వీటిని అన్నీ ఇలా తీసి, వాళ్ళు అమ్మే వాళ్ళు కొంచెం నీళ్లు తడిపి పెట్టేస్తుంటారు, మెత్తగా ఉన్నాయి. ఈ మెత్తగా ఉండే వాటిని మనం క్లీన్ చేసుకోవాలి. తాటేకి చేపలు అంటాం మేము వీటిని. వీటిని మెత్తగా ఉన్నాయి, ఎండకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునే ముందు ఇట్లా కట్ చేసేసుకోవాలి. వీటిని ఎలా కట్ చేసుకుంటున్నానో చూడండి. తలలు, పేగులు అన్నీ ఇట్లా తీసేసేయాల. పొట్ట భాగం అంతా ఇదిగోండి, పొట్ట భాగం అంతా ఇట్లా తీసేసేయాలి. ఈ సైడ్లు ఇవి ఉంటాయి, పీసులు, బొచ్చు ఏందో అంటారు ఇది, ఇవి కూడా తీసేసేయాలి. ఇవేంటే ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుంటే, ముక్కలు కట్ చేసుకొని ఒకరోజు ఎండకు అలా పెట్టుకుని, ఈరోజు బాగా ఎండ వస్తుంది మాకు. ఈ ముక్కలన్నీ నేను ఎండకి ఆరబెట్టుకొని తర్వాత డబ్బాలో ఎత్తి పెట్టుకుంటాను. మనం అప్పుడప్పుడు వాడుకోవచ్చు. ఇలా అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇట్లా ఈ పొట్ట భాగం ఇది ఇంత ఇట్లా క్లీన్ మొత్తం ముక్కలు కట్ చేసుకుంటున్నాను. చూడడానికి పాముల్లాగా ఉంటాయి ఇవి. తాటేకి చేపలు అంటుంటాం మేము. ఇవి మీకు కూడా ఇష్టమేనా? వీళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే భలే ఇష్టం. ఇవి వేయించుకొని తింటాను బాగా. పప్పు చారులోకి ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి ఇవి వేయించుకుంటే. ఇదిగోండి, మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను. తోకలు తలలు అన్నీ సపరేట్ చేసేసాను. ఇవన్నీ తలలు తోకలు.